మధ్యకాలంలో సోషల్ మీడియా వేదికగా కొన్ని పోస్టులు అనేది పెడుతుంటారు. అది గవర్నమెంట్కి వ్యతిరేకంగా కావచ్చు, లేదా మీకు నచ్చిన వ్యక్తుల గురించి కావచ్చు, లేదా మీకు ఎవరి మీద పోస్ట్ చేయాలని చెప్పేసి కామెంట్ చేయడం కానీ ఇలాంటివి చేస్తుంటారు. అలాంటి కామెంట్ చేసే టైంలో గవర్నమెంట్కి వ్యతిరేకంగా కానీ లేదా డిపార్ట్మెంట్ వారికి వ్యతిరేకంగా కానీ మీరు కానీ పోస్టులు చేస్తే మిమ్మల్ని ఎఫ్ఐఆర్ చేయడం, మిమ్మల్ని మీ మీద కేసులు బుక్ చేయడం జరుగుతూ ఉంది ఈ మధ్యకాలంలో. అయితే ఒక కేసులో నల్లబాలు అనే వ్యక్తి అలయాస్ వర్సెస్ దుర్గం శశిధర్ గౌడ్ గారు అనే వ్యక్తిని ఒక పోస్ట్ వేదికగా, ట్విట్టర్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి అండ్ కాంగ్రెస్ పార్టీని ట్యాగ్ చేస్తూ ఒక ట్యాగ్ లైన్ పెట్టారు. No vision no mission only for 20% commission అని ట్యాగ్ లైన్ పెట్టడం వల్ల తెలంగాణ పోలీసు వారు ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో IT act 2008 and 67 section కింద అండ్ బిఎన్ఎస్ కింద అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆయన ఏం చేశారంటే ఈ ఎఫ్ఐఆర్ మీద తెలంగాణ హైకోర్టులో క్వాష్కి వెళ్ళడం జరిగింది. అక్కడ జస్టిస్ ఎన్ తుకారంజీ బెంచ్ ఏం చెప్పిందంటే, ఎవరి మీదైనా పోస్టులు కానీ ఏదైనా సరే మాట్లాడే స్వేచ్ఛ హక్కు అనేది మన భారత రాజ్యాంగం ఇచ్చింది, అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ. అయితే ఇక్కడ ఎవరి మీదైనా పోస్ట్ చేస్తుంటే ఆ పోస్ట్ ఎవరైతే బాధితులు ఉన్నారో ఆయన కంప్లైంట్ చేయకుండా మీరు అరెస్ట్ చేయడానికి లేదని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది సెప్టెంబర్ 10, 2025 బెంచ్ అనేది. Okay, thank you very much, ధన్యవాదాలు. మీరు పోస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఎవరైనా కంప్లైంట్ చేయకుండా మిమ్మల్ని కానీ అరెస్ట్ చేస్తే ఆ కేసు అనేది చెల్లదు. Thank you very much, ధన్యవాదాలు.